మాదక ద్రవ్యాలు, స్మగ్లింగ్, టెర్రరిజాన్ని అడ్డుకోవటంలో ఐపీఎస్ల పాత్ర కీలకమని బీఎస్‌ఎఫ్ డీజీ దల్జీత్ సింగ్ చౌదరి అన్నారు. హైదరాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీలో జరిగిన పాసింగ్ అవుట్ పరేడ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. మరిన్ని వివరాలు చూద్దాం. శిక్షణ పూర్తి చేసుకున్న 77వ బ్యాచ్ ఐపీఎస్ల పాసింగ్ అవుట్ పరేడ్ కార్యక్రమం హైదరాబాద్ సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీలో అట్టహాసంగా జరిగింది. Trainee IPS Amjit A Nair parade కమాండర్గా వ్యవహరించిన ఈ కార్యక్రమానికి బీఎస్‌ఎఫ్ డైరెక్టర్ జనరల్ దల్జీత్ సింగ్ చౌదరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. శిక్షణ పూర్తి చేసుకున్న ఐపీఎస్ కుటుంబ సభ్యుల సమక్షంలో జరిగిన ఈ కార్యక్రమంలో బెస్ట్ అచీవర్స్తో పాటు శిక్షణలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన ట్రైనీ ఐపీఎస్లకు బీఎస్‌ఎఫ్ డీజీ అవార్డులు, రివార్డులు అందించారు. 190 మంది ఐపీఎస్ ప్రొబేషనరీ అధికారులకు హైదరాబాద్లోని నేషనల్ పోలీస్ అకాడమీలో 49 వారాల పాటు శిక్షణ కార్యక్రమం కొనసాగింది. ఇందులో భాగంగా technical, non technical, indoor, outdoor విభాగాల్లో కఠిన శిక్షణ పూర్తి చేసుకున్నారు. శిక్షణ పూర్తి చేసుకున్న 190 మందిలో 174 మంది ఐపీఎస్ ఆఫీసర్లు కాగా 16 మంది ఇతర దేశాలకు చెందిన ఆఫీసర్లు ఉన్నారు. వీరిలో 62 మంది మహిళా ఆఫీసర్లు, 112 మంది పురుష ఐపీఎస్లు ఉన్నారు. ఐపీఎస్ ట్రైనింగ్ పూర్తి చేసుకున్న వారిలో ఇంజనీరింగ్ చదివిన వారు 50% మంది ఉండగా, ఆర్ట్స్ విభాగానికి చెందిన వారు 29 మంది, ఎంబీబీఎస్ చదివిన వారు 8 మంది, లా చదివిన వారు 6, సైన్స్ విభాగానికి చెందిన వారు 36 మంది ఉన్నారు. ఐపీఎస్ అధికారులుగా శిక్షణ పూర్తి చేసుకున్న వారిలో తెలంగాణకు 4గురిని, ఏపీకి 4గురిని కేటాయించారు. తెలంగాణకు 2 మహిళా ఐపీఎస్లు, ఏపీకి ఒక మహిళా ఐపీఎస్ను కేటాయించారు. ఇప్పటి వరకు సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీలో 6,476 మంది ఐపీఎస్లకు శిక్షణ ఇచ్చారు. ఇందులో 380 మంది ఇతర దేశాలకు చెందిన అధికారులు కూడా ఉన్నారు. బాధ్యతలు స్వీకరించనున్న నూతన ఐపీఎస్ అధికారులకు బీఎస్‌ఎఫ్ డీజీ దల్జీత్ సింగ్ చౌదరి కీలక సూచనలు చేశారు. ఆధునిక ప్రపంచంలో సవాళ్లు విసురుతున్న మాదక ద్రవ్యాలు, స్మగ్లింగ్, టెర్రరిజాన్ని అడ్డుకోవటంలో ఐపీఎస్ పాత్ర కీలకమన్నారు. మానవ హక్కులను కాపాడడానికి తొలి ప్రాధాన్యతనివ్వాలని సూచించారు. సైబర్ నేరాలు, ఆర్థిక మోసాలపై దృష్టి పెట్టాలని, విధి నిర్వహణలో ధనవంతులు పేదవారిని ఒకేలా చూడాలని సూచించారు.
And the young officers of the 77th Regular Recruit Batch of the Indian Police Service. The Indian Police Service is not merely a profession, it is a calling.
Born in 1948, in the early years of our independence, it was envisioned as a modern, professional and people-centric force to replace the colonial legacy and to serve the aspirations of a free nation.
Operation సింధూర్లో police సిబ్బంది ఎంతో సహకారం అందించారని, సాయుధ దళాలతో కలిసి పనిచేశారని బీఎస్‌ఎఫ్ డీజీ గుర్తు చేశారు. సాంకేతికత మీద మాత్రమే ఆధారపడొద్దని, క్షేత్రస్థాయిలో పనిచేయాలని పిలుపునిచ్చారు. విధి నిర్వహణలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి ఉంటుందని, అందుకోసం శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండటం ఎంతో అవసరమన్నారు. రాజ్యాంగానికి లోబడి పనిచేస్తేనే ఉన్నతంగా ఎదిగే అవకాశం ఉంటుందన్నారు. ఐపీఎస్ అధికారులంటే కేవలం అధికారులు మాత్రమే కాదని, పేదలను ఆపదల నుంచి కాపాడే సంరక్షకులని బీఎస్‌ఎఫ్ డీజీ దల్జీత్ సింగ్ చౌదరి పేర్కొన్నారు.
National Police Academy has ensured that your training keeps pace with the evolving legal landscape of our country. With the full implementation of Bharatiya Nyaya Sanhita, Bharatiya Nagrik Suraksha Sanhita, Bharatiya Sakshya Adhiniyam. By mastering these provisions, you carry with you not only the spirit of justice, but also the tools to deliver it effectively in a rapidly changing society.
Passing out parade అనంతరం శిక్షణ పూర్తి చేసుకున్న ఐపీఎస్ అధికారులు కుటుంబ సభ్యులతో సరదాగా గడిపారు. తమకు శిక్షణ ఇచ్చిన అధికారులను కుటుంబ సభ్యులకు పరిచయం చేశారు. Bureau report, Doordarshan news.